హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు గుమ్మడికాయ పులుసు వీడియో చూపిస్తున్నాను. ముందుగా ఆనియన్ గుమ్మడికాయ ముక్కలు తరిగి పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాము. తర్వాత ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి వేసిందండి తను. మా ఆడపడుచు గారు పాప చేసింది కర్రీ వచ్చి. వంటలన్నీ చాలా బాగా చేస్తుందండి. అత్తయ్య వీడియో తీసుకో, యూట్యూబ్లో పెట్టుకో అని సపోర్ట్ చేసి మరీ వీడియో తీ తీయమన్నదండి తనైతే. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరూ సపోర్టే కాకుండా నాకు మా రిలేటివ్స్ సపోర్ట్ కూడా చాలా హ్యాపీ అనిపించింది. అలా ఉల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసిందండి. అవి మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసిందండి. కలర్ఫుల్గా గుమ్మడికాయ అయితే చాలా మంచి కలర్ వచ్చి చాలా బాగుంది. అలా తిప్పేసిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టేసుకుందండి. కొద్దిగా ఉప్పు కూడా వేసి మూత పెట్టేసుకున్నాము. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పులుసు పిసికేసి పులుసును అలా కర్రీలో పోసుకుంది. ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని పోసిందండి. చింతపులుసు పోసిన తర్వాత మీకు వాటర్ ఎంత కావాలో క్వాంటిటీ చూసుకొని పోసుకుంటామే కదా. పక్కన బాగుందని చూడడానికి అది కూడా చూపించాను మీకు. చక్కగా ఒక టేబుల్ లాగా దాని మీద సన్కల రాయి అన్నీ పెట్టింది, అందంగా ఉందని తీశాను వీడియో. నెక్స్ట్ కారం వేసుకుందండి. వాటర్ ఎంత కావాలో అన్ని పోసిన తర్వాత ఉడకాలి కదా మరి, ముగ్గల్లో ముక్కలన్నీ ఉడకడానికి వాటర్ కావాలి కాబట్టి పోసి కొద్దిగా బెల్లం వేసిందండి అందులోనే. మీ అందరూ ఎలా ఇలానే వండుతారా, ఇంకా ఎలా వండుతారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అందరి ప్రాసెస్ ఒకలా ఉండదు కదండి, ఒక్కోళ్ళు ఒక్కోలా వండుకుంటారు. అందుకే మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. చక్కగా అయిపోయిందండి గుమ్మడికాయ పులుసు అయితే ఇలా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా చూడండి ఒకసారి, తను ఎంత అందంగా అక్కడ పెట్టుకుందో, బాగుందని వీడియో తీశాను. మనీ ప్లాంట్ పక్కన చక్కగా ముగ్గులతో అలంకరించిన ఒక మెట్ల సెట్లా ఉంది. దాని మీద చిన్న చిన్నగా కుండీలు పెట్టుకొని ముగ్గులు కూడా చూడండి, రెడ్ కలర్ మీద వైట్ అందంగా ఉన్నాయి కదా. పైన అన్నపూర్ణాదేవి అండి, బియ్యంలో పెట్టుకుంది బౌల్లో.
బాగుంది కదా చూడడానికి, అందుకే వీడియో తీశాను. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇదండి ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. ఒక షెల్ఫ్ దగ్గర అలా మర్చుకుందన్ని తను ముచ్చటగా ఉన్నాయని తీసాను అనమాట.